Telugu Desam Party తీరు మారిపోతుంది. ఇన్నాళ్లుగా Telugudesam అంటే కార్యకర్తల పార్టీ అనే అభిప్రాయం ఉండేది. కార్యకర్తలకు ఏం జరిగినా అధిష్టానం అండగా ఉంటుంది అనే నమ్మకం ఉండేది. ఎలాంటి పరిస్థితులైనా అధిష్టానం ఆశీస్సులతో గట్టెక్కొచ్చు అనే ధీమా కనిపించేది. అలాంటి పార్టీ ఇప్పుడు కార్యకర్తల్ని వదిలేసి కార్పొరేట్లను నమ్ముకుంటోంది అనే మాట బలపడుతుంది. ఆఖరికి Telugu Desam పార్టీ ప్రధాన కార్యాలయంలో కూడా కార్యకర్తలందరికీ ఎంట్రీ అవకాశం కూడా సన్నగిల్లిపోతుంది. మొదటి గ్రౌండ్ ఫ్లోర్కి మించి ఆ పై అంతస్తులకి వెళ్ళాలంటే Telugu Desam పార్టీ కార్యకర్తలకే కాదు నాయకులకు కూడా ఇప్పుడు అనుమతి ఉండాల్సిందే అనే ఆంక్షలు మొదలయ్యాయి. గతంలో ఎన్నడూ Telugu Desam పార్టీలో ఇలాంటి పరిస్థితి లేదు. తొలిసారిగా Telugu Desam పార్టీలో కార్పొరేట్ కల్చర్ ఎంటర్ అయ్యింది అనే మాట బలపడుతోంది. మంగళగిరిలోని TDP కార్యాలయంలో ఫస్ట్ ఫ్లోర్కి దాటి వెళ్లేందుకు ఏ నాయకుడికి కూడా పర్మిషన్ లేదంటే ఆ పార్టీ తీరు ఎట్టా మారిందో ఇట్టే అర్థమవుతోంది. ఆ పార్టీలో కార్యకర్తలు నాయకుల పరిస్థితి ఆఫీసులో అడుగు పెట్టడంతోనే కాదు, ఇప్పుడు అర్ధాంతరంగా ప్రాణాలు కోల్పోయిన పార్టీ నేతలకు పట్టనట్టే కనిపిస్తుంది. ఎంత విడ్డూరమైనటువంటి విషయం అంటే Telugu Desam పార్టీ అత్యంత కష్టకాలంలో ఉన్నప్పుడు అండగా నిలబడినటువంటి నేత అర్ధాంతరంగా చనిపోతే కనీసం అంత్యక్రియలకు హాజరయ్యే తీరికి కూడా TDP ముఖ్యమైనటువంటి నేతలు ఎవరికీ కనిపించలేదు. agros చైర్మన్గా పనిచేసిన మాలేపాటి సుబ్బానాయుడు ఇటీవల బ్రెయిన్ స్ట్రోక్తో మరణించారు. పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాలతో ఆయన కలత చెంది తీవ్రంగా మనోవేదనతో బ్రెయిన్ స్ట్రోక్ పాలయ్యారు అనే మాట కూడా ఉంది. అలాంటి సుబ్బానాయుడు dagadarthi లో కావలి అసెంబ్లీ నియోజకవర్గంలో Telugu Desam పార్టీకి కీలక నేత. ఒక సందర్భంలో Chandrababu నాయుడు ఆయనకి టికెట్ కూడా ఆఫర్ చేశారు. అంతటి కీలక నాయకుడిని చివరి నిమిషంలో మరొక నాయకుడు వచ్చారు అనే పేరుతో పక్కన పెట్టేశారు. ఆ నాయకుడు ఇప్పుడు చనిపోతే అంత్యక్రియల్లో ముఖం చూపించడానికి kavali mla కానీ ఆ జిల్లా మంత్రులకు కానీ ఎవ్వరికీ తీరిక లేదంటే Telugu Desam పార్టీలో కార్యకర్తలకి నాయకులకి ఎలాంటి ప్రాధాన్యత దక్కుతుందో ఈ ఉదంతం చాటుతోంది. dagadarthi మండలానికి చెందినటువంటి సుబ్బానాయుడు ఆరంభం నుంచి Telugu Desam పార్టీలోనే ఉన్నారు. అనేక అవస్థలు ఎదుర్కొన్నారు. కేసులు, ఇతర సమస్యలు అన్నింటినీ అధిగమించారు. పార్టీ కోసం ఏం చేయడానికైనా తెగించారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ysrcp హయాంలో ఎదురైన అన్ని కష్టాలను తట్టుకుని నిలబడ్డారు. అలాంటి నాయకుడికి చివరి నిమిషంలో టికెట్ ఇవ్వకుండా కావలి టికెట్ని కావ్య కృష్ణారెడ్డి కేటాయించినప్పటికీ ఆయన పార్టీ విజయం కోసమే నిలబడ్డారు. అలాంటి సుబ్బానాయుడు విషయంలో Telugu Desam పార్టీ అధిష్టానం తీరు చాలామందిని కలచివేస్తుంది. ఆ పార్టీ కార్యకర్తల్లో కొత్త అనుమానాల్ని రేకెత్తిస్తోంది. Chandrababu నాయుడు అధికారంలో వచ్చేటంత వరకు కార్యకర్తల పాట ఆలపిస్తారే తప్ప ఆ తర్వాత కార్యకర్తలను పూర్తిగా విస్మరించేస్తారు అనే అభిప్రాయం బలపడుతోంది.
Telugudesam పార్టీలో అధికారం ఉన్నా లేకున్నా కార్యకర్తలకు పెద్దపీట వేసే కల్చర్ కనుమరుగైపోతున్నటువంటి తీరు చాలామంది పాత TDP నేతల్ని కలవరపరుస్తోంది. ఇటీవల కాలంలో ఇతర పార్టీల నుంచి వచ్చి చేరుతున్నటువంటి వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తూ, చివరి నిమిషంలో పార్టీ కండువాలు కప్పుకున్నటువంటి వాళ్ళకే పగ్గాలు అప్పగిస్తూ Telugu Desam పార్టీ పరిస్థితి ఎటు మళ్ళిస్తున్నారు అనే సందేహాన్ని చాలామందే వ్యక్తం చేస్తున్నారు. సుదీర్ఘకాలంగా పార్టీ వెంబడి నడుస్తున్నటువంటి నేతలకి ప్రాధాన్యత తగ్గిపోతున్నటువంటి తరుణంలో అనేక మంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయినప్పటికీ TDP అధిష్టానంలో మాత్రం ఎటువంటి స్పందన కనిపించట్లేదు. రాష్ట్ర స్థాయిలో agros చైర్మన్ వంటి కీలక బాధ్యతలు నిర్వహించిన సుబ్బానాయుడు చనిపోయినా పలకరించడానికి తీరిక లేనంత స్థాయిలో TDP నాయకత్వం ఉందంటే ఆ పార్టీ పరిస్థితి ఏ రీతినుందో ఇటే అర్థమవుతుంది. ఒకనాడు సాధారణ కార్యకర్త చనిపోయినా పార్టీ అండగా ఉంటుందనే ధీమా నుంచి ఒక రాష్ట్ర స్థాయి నాయకుడు, నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేసిన నాయకుడు ప్రాణాలు కోల్పోయినప్పటికీ పట్టనట్టే సాగిపోతున్నటువంటి వైఖరి చాలా తీవ్రమైనటువంటి కలత చెందాల్సిన పరిస్థితికి తీసుకొస్తోంది. మరి ఈ పరిస్థితి Telugu Desam పార్టీలో ఇదే రీతిన కొనసాగితే మాత్రం వచ్చే ఎన్నికల నాటికి ఆ పార్టీలో చాలామంది కాడొదిలేసే ప్రమాదం ఉంది. ఇప్పటికే అనేక మంది సోషల్ మీడియాలో తమ ఆవేదనని వ్యక్తం చేస్తున్నారు, ఆందోళన చెందుతున్నారు, కార్యకర్తల్ని విస్మరించేసినటువంటి వైనం మీద ఆగ్రహిస్తున్నారు, కొందరు దాదాపుగా దూరం అవుతున్నారు. ఇది మరింతగా కొనసాగితే చాలామంది TDP క్రియాశీల కార్యకర్తలు కూడా ఆ పార్టీకి దూరమైపోయే ప్రమాదం ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. మరి Chandrababu, నారా లోకేష్ దీన్ని గుర్తిస్తున్నారా? తమ పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాల్ని గ్రహిస్తున్నారా? లేకుంటే ఏదైనా పర్లేదు, ఎన్నికల నాటికి మళ్ళీ వాళ్లే దగ్గరకు వస్తారు అనే ధీమాతో సాగిపోతూ తమ కొంపకు తామే నిప్పెట్టుకునే పరిస్థితికి వెళ్ళిపోతున్నారా అనే అభిప్రాయాన్ని చాలామంది వ్యక్తం చేస్తున్నారు. కావల్లో జరుగుతున్నటువంటి పరిణామాలు అందుకు సాక్ష్యంగా చూపుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది నేతలు ఇదే పరిస్థితిని ఎదుర్కొంటున్నారనేటువంటి విషయాన్ని పదే పదే చాలామంది స్పష్టం చేస్తున్నారు.